అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద doctor చిట్టిబొట్ల మధుసూదన శర్మని. ఆల్కహాల్ వల్ల మన శరీరం జబ్బుల బారిన పడకుండా ఉండాలంటే అనేటువంటి చక్కటి ఆసక్తిదాయకమైనటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. ఈ రోజుల్లో ఆల్కహాల్ సేవించడం చాలామందికి అలవాటైపోయింది. కొంతమంది తరచుగా ఆల్కహాల్ సేవిస్తుంటే కొంతమంది అరుదుగా ఆల్కహాల్ సేవించేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అట్లే కొంతమంది ఈ తరచుగా ఆల్కహాల్ సేవించేటప్పుడు కూడా విపరీతంగా సేవించేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటే కొంతమంది లిమిటెడ్ ప్రమాణంలోనే ఆల్కహాల్ సేవిస్తుంటారు. అట్లే మరికొంతమంది అరుదుగా సేవించినప్పటికీ అరుదుగా ఎక్కువగా ప్రమాణం సేవించడము, అదేవిధంగా అంటే లిమిట్ లేకుండా ఆల్కహాల్ సేవించడం ఎక్కువ శాతం మంది చేస్తుంటే కొంతమంది కొద్ది ప్రమాణంలోనే సేవించడం జరుగుతుంది. అట్లే ఇంకొంతమంది ఈ వీకెండ్స్లోనూ మరొక పార్టీలోనూ మరొక సందర్భంలోనూ ఎప్పుడో ఒకసారి ఈ ఆల్కహాల్ సేవిస్తుంటారు. ఆల్కహాల్ సేవించినప్పుడు కూడా విపరీతంగా మోతాదుకు మించి విపరీతంగా సేవించేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుందన్నమాట. ఈ విధంగా ఆల్కహాల్ సేవించడంతో పాటు వాళ్ళు తీసుకునేటువంటి ఆహార పదార్థాలు కూడా ఈ మసాలా పదార్థాలు, తర్వాత ఈ నూనె వస్తువులు, జంక్ ఫుడ్స్ ఇలాంటివి కూడా ఇలాంటివి ఎక్కువగా తీసుకునేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. ఈ నేపథ్యంలో మనం గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, ఈ ఆల్కహాల్ తీసుకున్నప్పుడు ఆల్కహాలు కొద్ది ప్రమాణంలో వాడుకోవడం వల్ల ఇబ్బంది లేదని చెప్పేసేసి కొన్ని పరిశోధనలు తెలియజేస్తున్నాయి. కాబట్టి ఆల్కహాలు తప్పని పరిస్థితుల్లో కొద్ది ప్రమాణంలో వాడుకోవడం మంచిది కావచ్చేమో, కానీ మరి వీలైనంత వరకు ఆల్కహాల్ మానడమే మంచిది అని చెప్పేసేసి, అంటే ఆల్కహాల్ అలవాటే చేసుకోకుండా ఉండాలి. ఒకవేళ అథవా అలవాటు చేసుకున్నా మానేసి వేయడం మంచిదని చెప్పేసి కూడా ఎక్కువ శాతం వైద్య ప్రపంచం చెప్తుందన్నమాట. కాబట్టి తప్పలేని పరిస్థితుల్లో కొద్ది ప్రమాణంలోనే ఆల్కహాల్ సేవించడం కూడా ఒక్కొక్కసారి తప్పని పరిస్థితి వల్ల కొద్ది ప్రమాణంలోనే సేవించవచ్చు అని చెప్పేసి కూడా ఈ వైద్య ప్రపంచం తెలియజేస్తుంది. ఈ ఆల్కహాల్ సేవించడం వల్ల ఏం జరుగుతుందంటే లివర్కు బర్డన్ ఎక్కువైపోతుంది, అంటే కాలేయానికి బర్డన్ ఎక్కువైపోతుంది. దీనికి తోడు ఆ కాలేయంలో ఆ యొక్క బర్డన్ను తొలగించుకునేందుకు లివర్కి మంచి శక్తిని ఇవ్వాలన్నమాట. లివర్కు శక్తిని ఇవ్వాలంటే మంచి పోషకాంశాలు తీసుకోవాలి, పోషక ఆహార పదార్థాలు తీసుకోవాలి. ఆల్కహాల్ తీసుకున్నటువంటి వాళ్ళల్లో మరి పోషకాహార పదార్థాలు ఎక్కువగా తీసుకోరు, దానివల్ల పోషక పదార్థాలు లేమి కలుగుతూ ఉంటుంది. దీనికి తోడు ఆల్రెడీ ఆల్కహాల్ తీసుకుంటున్నారు కాబట్టి ఆల్కహాల్ను డీటాక్సిఫికేషన్ చేసేందుకు ఎక్కువ పోషకాలు కావాలి. మరి వాటిలో కూడా మరి పోషకాలు తీసుకోవడం ఉండదు కాబట్టి ఈ రెండింటి వల్ల మనకి ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి శరీరానికి కలుగుతూ ఉంటుంది. వీటికి తోడు ఈ యొక్క పోషకాల లేమికి తోడు మరి junk foods, fast foods, bakery foods, ఈ స్నాక్స్, ఈ ఆల్కహాల్తో పాటు కానీ ఆల్కహాల్ ముందు తర్వాత కానీ తీసుకునేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా పోషక లేమి, పోషకాలు లేకుండా పోషకాలు లేకుండా కేవలం క్యాలరీస్ ఉన్నటువంటి ఆహార పదార్థాలు కాబట్టి వీటిని శరీరం ఎదుర్కొని వీటి నుంచి బయటపడేందుకు, వీటి నుంచి వీటి బారి నుంచి, వీటి యొక్క చెడు నుంచి రక్షింపబడేందుకు కూడా వీళ్ళకి మరింత బర్డన్ అయిపో పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఇలా వివిధ రకాలుగా లివరు, ఇతర శరీర భాగాలు ఈ యొక్క ఆల్కహాల్ అనేటువంటి అలవాటు వల్ల ఇలా ఇలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుందన్నమాట. ఈ పరిస్థితుల్లో మరి లివర్లో ఫ్యాటీ లివర్ అటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఒక్కొక్కసారి క్రమక్రమంగా లివరు సామర్థ్యత తగ్గిపోయేసేసి వివిధ రకాలైన అనారోగ్యాలు కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఈ యొక్క ప్రభావం చేత క్రమక్రమంగా రక్తంలో ఈ యొక్క ప్రభావం కలవడము, తర్వాత మెదడుకు ఈ యొక్క రక్త ఈ యొక్క ప్రభావం కలవడము, నరాలకు ఈ ప్రభావం కలగడం వల్ల శరీరంలో వణుకు రావడము, అదేవిధంగా భీతి కలగడము, ఆకలి లేకపోవడము, రక్తలేమి, నీరసము, నిస్త్రాణ ఇలాంటి అనేక రకాలైన రుగ్మతలు కూడా కలిగేసేసి మరి జీవితము అస్తవ్యస్తమయ్యే అయ్యేందుకు కూడా అవకాశం ఏర్పడుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఆల్కహాలు అలవాటు చేసుకోకపోవడం ఉత్తమ పద్ధతి. అథవా అలవాటు చేసుకున్నప్పటికీ మరి అన్నిటినీ గుర్తెరిగి భవిష్యత్తును గుర్తెరిగి ఆపేసుకోవడం మంచిది. కొంతమంది అనివార్య పరిస్థితుల వల్ల తప్పని పరిస్థితుల్లో ఆల్కహాల్ మానాలని ప్రయత్నం చేసి కొన్నాళ్ళు మానేసేసి మళ్ళీ మొదలుపెట్టేసి మళ్ళీ దానికి బానిస అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి మరి ఏది ఏమైనప్పటికీ మరి ఆల్కహాల్ వల్ల బాడీ అంటే మన శరీరం రక్షింపబడాలంటే చక్కటి పోషకాంశాలను తీసుకుంటూ ఉండాలన్నమాట. తీసుకుంటూ ఉండడం వల్ల లివరు డ్యామేజ్ కాకుండా ఉంటుంది చాలా వరకు. అదేవిధంగా శరీరం నుండి ఇతర బాగా ఇతర భాగాలు డ్యామేజ్ కాకుండా ఉంటాయి. అంటే నరాలు, మెదడు ఇలాంటివి కూడా డ్యామేజ్ కాకుండా ఉండేందుకు అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి సో ఈ విధంగా చక్కటి పోషకతుల్యమైనటువంటి ఆహారం మనం మన దేహానికి అందించాలన్నమాట. మరి ఇలాంటి పోషకతుల్యమైనటువంటి పోషకతుల్యమైనటువంటి ఆహారంలో the best super ఆహారం స్ప్రౌట్స్, అంటే మొలకెత్తినటువంటి విత్తనాలు. సెకండ్ వచ్చేసి డ్రై నట్స్. అంటే ఈ రెండు పదార్థాలని మనం రోజు ఒక పూట ఒక ఆహారంగా ఈ రెండు పదార్థాలను మనం నేను చెప్పినటువంటి పద్ధతిలో ఏదో ఒక రూపంలో ఏదో ఒక పద్ధతిలో తయారు చేసుకుని వాడుకోవడం వల్ల ఈ యొక్క ఆల్కహాల్ వల్ల శరీరం జబ్బుల బారిన పడకుండా రక్షించుకొని ఆరోగ్యకరమైనటువంటి జీవితాన్ని, సంపూర్ణమైనటువంటి జీవితాన్ని పొందేదానికి అవకాశం ఏర్పడుతుంది. ఈ యొక్క స్ప్రౌట్స్ అంటే మొలకెత్తినటువంటి విత్తనాలు కాస్త తీసుకొని, అంటే ఒక బౌల్లో మొలకెత్తిన బౌల్లో మొలకెత్తినటువంటి విత్తనాలు తీసుకొని ఆ మొలకెత్తిన విత్తనాల్లో డ్రై నట్స్ అంటే బాదాము, పిస్తా, ఖర్జూర ఇలాంటివి తీసుకోవచ్చు. అంటే డ్రై ఫ్రూట్స్ ఇలాంటి ఖర్జూరం ఇలాంటి డ్రై ఫ్రూట్స్, అదే బాదాం, పిస్తా, తర్వాత ఈ జీడిపప్పు ఇలాంటి డ్రై నట్స్ అందులో కలుపుకొని ఈ యొక్క పదార్థం అంతా కలిపి తీసుకోవచ్చు. ఇందులో కావాలంటే ఈ యొక్క యాపిల్ పండు, జామ, అరటి, బొప్పాయి ఇలాంటి పళ్ళు కూడా కలిపి తీసుకోవచ్చు. ఇలాగా మీకు ఏ పద్ధతిలో వీలైతే ఆ పద్ధతిలో ఈ యొక్క స్ప్రౌట్స్ అలాగే కానీ స్ప్రౌట్స్ అదేవిధంగా dry nuts, dry fruits, fruits కలిపి కానీ, లేకపోతే ఈ స్ప్రౌట్స్లో కేవలము డ్రై నట్స్ కానీ, కేవలము డ్రై ఫ్రూట్స్ కానీ, లేకపోతే కేవలం ఫ్రూట్స్ కానీ ఏదో ఒక పద్ధతిలో స్ప్రౌట్స్ ఈ కాంబినేషన్ కలిపి తీసుకోవడం వల్ల నేను ఇంతకుముందు చెప్పినట్లు మన శరీరము ఈ ఆల్కహాల్ వల్ల వ్యాధిగ్రస్తం కాకుండా ఉండేందుకు అవకాశం ఏర్పడుతుందన్నమాట. ఈ యొక్క స్ప్రౌట్స్, డ్రై నట్స్ గురించి మనం ఆలోచించినట్లయితే ఇందులో బ్రహ్మాండమైనటువంటి పోషకాంశాలు ఉన్నాయి. అంటే కార్బోహైడ్రేట్స్ ఉన్నాయి, ప్రోటీన్స్ ఉన్నాయి. అంతో ఇంతో ఈ కాంబినేషన్స్ వాడుకోవడం వల్ల కొంత ఫ్యాటు మన బాడీకి అందేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. మైక్రోన్యూట్రియంట్స్ అంటే ఈ విటమిన్స్, మినరల్స్ ఇలాంటి అనేక రకాలైన మైక్రోన్యూట్రియంట్స్ ఉన్నాయి. మ్యాక్రోన్యూట్రియంట్స్ అంటే నేను ఇంతకుముందే చెప్పినట్లు ఇలాంటి ప్రోటీన్స్, తర్వాత ఈ కార్బోహైడ్రేట్స్, ఫైబర్ ఇలాంటి మైక్రోన్యూట్రియంట్స్ ఉన్నాయి. కాబట్టి మ్యాక్రోన్యూట్రియంట్స్, మైక్రోన్యూట్రియంట్స్ అంటే స్థూల పోషకాలు, సూక్ష్మ పోషకాలు ఉన్నటువంటి ఇలాంటి ఆహార పదార్థాలని రోజు ఒక్కసారి ఒక్క ఆహారంగా ఒక నేను చెప్పినటువంటి పద్ధతిలో తీసుకోవడం వల్ల మరి ఆల్కహాల్ వల్ల శరీరం జబ్బుల బారి బారిన పడకుండా చక్కటి ఆరోగ్యవంతమైన జీవితాన్ని మనం పొందేందుకు చాలా చక్కటి సువర్ణ అవకాశం ఏర్పడుతుంది. చూశారు కదా ఎటువంటి ఆసక్తిదాయకమైనటువంటి అంశాన్ని గురించి మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.